Audio Jungle.
జరిగింది. అలాగే మేము కోరుకున్న అతి ముఖ్యమైన విషయం ఏంటంటే గ్రామ సభ కావచ్చు, మీటింగ్ కావచ్చు, కొంచెం ఇన్ టైంకి ఇన్ టైంకి వచ్చినట్లయితే మీరు మీ పని చూసుకొని వెళ్ళొచ్చు.
చైర్లు చాలా టైం నువ్వు చెక్ చేయాలి ఎక్కడ ఉన్నాయి.
మీరు వెళ్ళిన తర్వాత మా
పద్దెనిమిది శాతం అంటే పది శాతం తగ్గింది జిఎస్టి. అది కూడా అప్పుడు మీరు షాపుల్లో వెళ్ళినప్పుడు సిమెంట్ రేట్లు అప్పుడు అప్పుడులాగా ఎక్కువ రేట్లు అమ్ముతున్నారు కదా. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకుంటాము, రోడ్లు వేసుకుంటాము, మనకు అవసరం కాబట్టి అది కూడా మీరు అడగాలి. ఆ మాకు తగ్గింది కదా సార్, ఇలాగా మీరు ఏ రేటుకి అమ్ముతున్నారు, తగ్గనట్లయితే మీ పాత రేట్లకు వద్దు, మాకు ఇప్పుడు రేటు తగ్గింది, జిఎస్టి తగ్గింది కాబట్టి మాకు గతంలో ఇరవై ఎనిమిది శాతం ఉంటే ఇప్పుడు పద్దెనిమిది శాతం తగ్గిందంటే పది శాతం తగ్గినట్టు. అర్థమైందా? అదొకటి. దుస్తులు, బట్టలు, బట్టల షాపులకు వెళ్తాం కదమ్మా, అప్పుడు మన జిఎస్టి ఎక్కువ, బట్టల రేట్లు ఎక్కువ ఎక్కువ ఉండింది. బట్టల రేట్లు కూడా పన్నెండు శాతం అప్పుడు ఉండింది, ఇప్పుడు ఏడు శాతం తగ్గింది బట్టలు కూడా. మళ్ళీ స్టీల్ కేన్లు, స్టీల్ ఉంటాయి కదమ్మా, స్టీల్ సామాన్లు కొంటుంటాం కదా మనం, బిందెలు, గ్లాసులు, కేన్లు, అవి కూడా పన్నెండు శాతం ఉండింది, ఇప్పుడు ఫైవ్ శాతం తగ్గింది. చెప్పులు మనం వేసుకుంటాం కదా, చెప్పులు కూడా అంతేనమ్మా. పళ్ళు కూడా, ఏపిల్ పళ్ళు, ద్రాక్ష పళ్ళు, ఇవన్నీ దాని జిఎస్టి పెరగడం వల్ల మనకు ఆ యాభై రూపాయలు వంద రూపాయలకి వచ్చింది కదా. యాభై రూపాయలు వంద రూపాయలకి వచ్చిందంటే ఇప్పుడు ఆ ఇప్పుడు తగ్గింది అనమాట. మనం తక్కువ ధరలు మనకేంటంటే మనము ఏజెన్సీ వాళ్ళు కాబట్టి మనకు అవన్నీ కింద నుండి వచ్చిన వాళ్ళందరూ ఎక్కువ ఎక్కువ రేట్లు అన్నీ అమ్మేస్తున్నారు. ఇప్పుడు ఈ జిఎస్టి మీకు తెలియపరచకపోతే ఆ రేట్లతోనే మీరు కొనుక్కుంటారు. ఇప్పుడు మేమంటే మేము అడుగుతాం షాపులకి వెళ్ళి, ఇంత తగ్గింది కదా, మీరు ఇంత రేట్లకి ఏమి ఇస్తున్నారంటే వాళ్ళు చచ్చినట్టు మాకు ఇవ్వాల్సిందే. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఉద్యోగస్తులు చాలా, వాళ్ళు అడుగుతారు. ఊర్లో ఉన్న ప్రజలకి తెలియదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఎంత తగ్గిందో ఎంత లేదో వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు ఏ ఎంత ఇస్తే అంత పట్టుకొని వచ్చేయడం తప్ప. అందుకే గ్రామ సభకి అటెండ్ అవ్వండి అంటాను. ఎందుకు పని లేక, మాకు పని లేక కాదు, మీ ఒక్క గంట పావు గంట అటెండ్ అవుతే ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట, సబ్జెక్ట్ మొత్తం. అర్థమైందమ్మా మీకు? అర్థమైందా లేదా?
అర్థమైంది.
అర్థమైందా? దేవి మామిడిగా పరిచయం అవుతుంది.
నీ పేరు, నీ ఊరు, నువ్వేం చదువుతున్నావు, నువ్వేం పని చేయాలి,
సిఆర్పిగా వేసాను.
ఏం బాధ? ఫస్ట్ మీటింగ్ అది.
అందరికీ నమస్కారం. నా పేరు దేవి, మీ అందరికీ తెలుసేమో.
నేను కొత్తగా సిఆర్పిగా జాయిన్ అయ్యాను. అంటే అందరు సపోర్ట్ చేయాలి. అంటే చెత్త దొంగిలించాక వాటర్ పట్టుకోవడం, నీళ్ళు పట్టుకోవడం అలా చేయొద్దు.
అది రావట్లేదు.
ఒక దాంట్లో పొడి చెత్త, ఒక దాంట్లో తడి చెత్త అనేది మీరు పెట్టుకోండి. అది వచ్చి అతను.
ప్రాబ్లం అంటున్నారు కదా, ఆ వందగరైలో కూడా డ్రైనేజ్ లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. ఆ అల్లివరం ఉంది కదా, మా అల్లివరం సపోర్టు డ్రైనేజ్ ప్రాబ్లం లేదు కదా,
డ్రైనేజ్ రావాలి మేడం మాకు. మెయిన్ ఇది ఇదైపోయింది మేడం, అక్కడ సెట్ అయిపోతుంది అసలు.
కావాలా? మీరు ఏం చేస్తారంటే డ్రైనేజీలు కావాలంటే ఒక లెటర్ రూపంగా నాకు రాసి మీ ఊర్లో ప్రజలు రాసిస్తే అవి నేను ఎంపీడీఓ పిఓ గారికి అలాగా పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ టీంలో వచ్చిన తర్వాత మీ చేయడం జరుగుతుంది. గతంలో వచ్చిన వర్కులు అవన్నీ జీపీడీపీలో చెప్పడం జరిగింది కదా, అలాగే ఇప్పుడు తీర్మానిస్తే నెక్స్ట్ అవన్నీ చేయడం జరుగుతుంది. సర్పంచ్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనకి ఈ గ్రామ సభ అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి గ్రామ సభ మనం పట్టుకోవడం జరగడం అవ్వడం నిన్న మనం పెట్టుకోలేకపోయాము. అసలు నిన్న మరి మన పండగ కాబట్టి గ్రామ సభ మనం పెట్టుకోలేదు. అందుకు కాబట్టి ఈరోజు మనం ఈ గ్రామ సభ మనం పెట్టుకుంటున్నాము. అలాగే మన సమస్యలు మనం ఇంతకు ముందు మనము మరి గ్రామ సభ తీర్మానానికి మరి గ్రామ సభ చేసినప్పుడు తీర్మానం చేసాం, కానీ ఆ తీర్మానం అది పాత పడిపోయిందమ్మా, ఇప్పుడు మనం కొత్తగా పెట్టుకోవాలి. కొత్తగా పెడితేనే గ్రామ సభకి గ్రామ సభ తీర్మానం చేసింది, ఇప్పుడు కొత్తగా పెడితే అవుతుందని చెప్పాను. అలాగే మనకి గ్రామ సభకి ఫస్ట్ సమస్య మరి వంతపల్లి గ్రామానికి కూడా డ్రైనేజ్ లేదు. ఆ వంతపల్లి గ్రామానికి కూడా డ్రైనేజ్ పెట్టాలి మేడం. ఇంతకు ముందు నుంచి చాలా మరి చాలా సార్లు మన గ్రామస్తులు వచ్చి గ్రామస్తులంతా డ్రైనేజ్ కడుగుతున్నారు, కానీ మనం ఏది పెట్టినా సరే సక్సెస్ అవ్వలేదు. ఆ డ్రైనేజ్ కి పెట్టండి మేడం. అలాగే వంగరాయి గ్రామానికి కూడా మరి రోడ్లు సమస్య చాలా ఉంది. ఎన్నిసార్లు రోడ్డు కోసం అక్కడ పెట్టిన జయ గారు కూడా మరి ఇంతకుముందు జయ గారు కూడా సార్ మా వంగరాయి గ్రామానికి మరి ఒక సీసీ లేదు, ఒక డ్రైనేజ్ లేదు అడిగిన తర్వాత కూడా కాదమ్మా నీవు ఎన్నిసార్లు నీవు తీర్మానం చేసినా ఇంతకు ముందు ఆ తీర్మానం చేస్తుంటే ఆ గ్రామానికి కూడా వెంటనే రోడ్డు వచ్చేది. కానీ ఆ గ్రామ ఆ గ్రామస్తులకి అప్పుడు గెలిచిన సర్పంచులకి చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఆ గ్రామస్తులు ఒకప్పుడు మా గ్రామానికి పట్టింపులు చేయాలేదా అని అనుకుంటున్నారు, కానీ మేమైతే ఆ గ్రామానికి చాలా సార్లు మరి ప్రతి మీటింగ్కి వెళ్ళిన సార్కి మేము ఆ గ్రామానికి అయితే చాలా నేనైతే ఎక్కువగానే చెప్తున్నాను. కానీ మరి అప్పుడు దానికి తీర్మానం చేయలేదు కాబట్టి ఇంకా అక్కడ సెన్సర్ సెన్సర్ ఆర్డర్ రాలేదమ్మా అని చెప్పారు. అందు కాబట్టి ఈ గ్రామ సభ మనం తీర్మానం చేయడము ఈ సరైన మనకి అవుతే అవ్వవచ్చు. అలాగే మనకి నడింపడి గ్రామానికి కూడా మేడం ఒక సీసీ కూడా డ్రైనేజ్ పెట్టాలి మేడం. ఎందుకంటే ఆ గ్రామస్తులు కూడా మనకి డ్రైనేజ్ లేదు, వాటర్ వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని చెప్తా ఉంటారు.
మరి సీసీ కూడా పెట్టాను మేడం. అదే వాళ్ళకి పిఎం జన్మన్కి సీసీ కూడా పెట్టడం జరిగింది తమ్ముడు. కానీ మరి అది కూడా ఇప్పుడు ఇప్పుడు దాకా ఏంటి ఇది అవ్వలేదు. అలాగే చాలా గ్రామాలకి మరి మన చప్పిపుట్టు కూడా ఏంటంటే వాటర్ సమస్య ఉంది ఉండినా సరే మన వార్డ్ మెంబర్స్ చెప్పండి సార్. ఎందుకంటే మేము అక్కడ మీరు అన్ని వాళ్ళంటే కొనివ్వని చెప్పారు, కానీ సర్పంచ్ మరి మన పంచాయతీ నుంచి ఆ చిన్న జనానికి కొనివ్వడానికి అది అవ్వదు, అదేదో గ్రామస్తులే చూసుకోవాలి.
కావాలనుకున్నా లేకపోతే ఎవరికైనా ఏ ఏ ఏ సందర్భంలో ఏదైనా వర్క్ కావాలనుకున్నా సరే మనం ఏంటంటే ఈ ఈనాటికి జరుగుతున్నటువంటి గ్రామ సభకి మనం ఒక అర్జీ పెట్టుకొని ప్రెసిడెంట్ సెక్రటరీ ద్వారా మనం ఆమోదింప చేసుకొని మనం ఆ వర్క్ అయితే మనం ప్రపోజల్స్ గవర్నమెంట్ పంపిస్తాం. అది మనం ఈరోజు చేయాల్సినటువంటి ఎజెండా అంశాలు ఒక భాగం. అది నేను మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించి ఇప్పుడు గౌరవ సర్పంచ్ గారు చెప్పారు, ఇది మనగరాయికి సంబంధించి ఆ రోడ్డు సుమారుగా నేను కూడా ఆల్రెడీ మెజర్మెంట్ తీసుకున్నాను. ఆ ఐదు వందల మీటర్లు ఉన్నాయి. ఏవైతే మట్టి రోడ్డు ఉందో ఆ మట్టి రోడ్డు అంతా కూడా మనం సీసీ రోడ్డు వేయాల్సిన అవసరం ఉంది. నేను వచ్చి రాగానే నేను నాకు ఒక రోజు నేను ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు ఆ రోడ్డు నేను ఆల్రెడీ ఆ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉన్నాయి. అది ఆల్రెడీ నేను మా సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ సంబంధించి ఎగ్జిక్యూటివ్ చేసే డిపార్ట్మెంట్ ట్రైబల్ వెల్ఫేర్ ఉంది, అలాగే పంచాయతీరాజ్ ఉంది, అలాగే మనకు గవర్నమెంట్ నుంచి పిఆర్ మనకు ఎక్కువగా పిఆర్ డిపార్ట్మెంట్ కాబట్టి అందులోనే మనం ఎక్కువగా మనం సీసీ రోడ్లు వేయడానికి అవకాశం ఉంది. అలాగే నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే మా ట్రైబల్ వెల్ఫేర్లో కూడా ప్రపోజల్ పంపించవచ్చు కాబట్టి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ నేను ప్రపోజల్ పెట్టాను ఐదు వందల మీటర్లకు సంబంధించి. కంపల్సరీగా ఏదో ఒక రోజు మన కంపల్సరీగా ఆ రోడ్ అనేది సీసీ రోడ్ అనేది వేయాల్సిన అవసరం ఉంది. బాగా ఇబ్బంది కూడా పడుతున్నారు, బాగా బురద బురదగా కొన్ని వర్షం వచ్చినట్లయితే ఆ సమాధుల దగ్గర చాలా ఇబ్బంది పడుతున్నాను. నేను కూడా నేను కూడా డైలీగా నేను ఫీల్డ్కి విజిట్కి వస్తూనే ఉన్నాను. ఆ ఇష్యూ అయితే మా దగ్గర ఉంది, ప్రెసిడెంట్ గారు కూడా ఆల్రెడీ చెప్పారు. మనం ఆ ప్రయత్నం అయితే చాలా గట్టిగానే చేస్తున్నాము.
మనం ఫస్ట్ ఫస్ట్ అదే చేయాలి సార్.
ఆ రోడ్డు మాత్రం వేసే బాధ్యత మనం కంపల్సరీ తీసుకుందాం. ఆ అది మీరు ఒకనప్పుడు మళ్ళీ ఆ అవకాశం ఉంటే మీరు అర్జీ పెట్టుకున్నట్టయితే అర్జీ కూడా ఇప్పుడు ఆమోదింపజేస్తే మనం దాన్ని కూడా మన గవర్నమెంట్ పంపిస్తాం. అది ఒకటి. తర్వాత నేను నాకు నేను చూసినటువంటి విషయం ఏంటంటే మన సప్పిపుట్టు గ్రామానికి సప్పిపుట్టు గ్రామానికి వెళ్తే మొన్న మన జేజేఎం సంబంధించి ఆ జలజీవన్ మిషన్ దానికి సంబంధించి చాలా మంది మన విలేజ్ స్థాయి నుంచి అధికారులు వచ్చారు చూడడానికి. మనకేంటంటే జేజేఎం గ్రామం ఏంటంటే మన అల్లివరం, తర్వాత సప్పిపుట్టు, వనగరాయి మూడు విలేజెస్ కి మన జేజేఎం టీం వచ్చింది. ఆ అక్కడ వచ్చింది ఏంటంటే వాళ్ళ సమస్యలు చూసి ఇంకా ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా, ఏమి ఏముంది, అసలు రన్ అవుతుందా లేదా, జేజేఎం వర్క్ రన్ అవుతుందా లేదా, ఇవన్నీ కూడా వాళ్ళు చూడడానికి జరిగింది మొన్న.
ఎవరెవరు ఉన్నారు, సింహాద్రి వాళ్ళందరూ కూడా వనగరానికి వచ్చినప్పుడు అందరూ ఉన్నారు. మరి అది ఏంటంటే మనకు వనగరానికి సంబంధించి ఆ ట్యాంక్ ఇంకా సరిపోదు, కెపాసిటీ సరిపోదు, దాన్ని పెంచమని అడిగారు ఆ రోజు. ఆ దానికి సంబంధించి కూడా వాళ్ళు రాసుకున్నారు. అవసరం అనుకుంటే మనకు ఆర్సీసీ ట్యాంక్ అయితే నేను ప్రపోజ్ చేశాను. సింటెక్స్ ట్యాంక్స్ ఉంది, అది పదివేలు కెపా కెపాసిటీ కలిగినటువంటి ట్యాంక్ ఉంది. అది కాకుండా ఇంకా మనం ఆర్సీసీ ట్యాంక్ కూడా మీరు పెట్టండి. మన మనకు అవసరాలు ఏంటి? ఒక నీటి సమస్య ఉందా, లేకపోతే రోడ్ సౌకర్యం లేదా, లేకపోతే ఇంకేమి మనకేమైనా అదనంగా బిల్డింగ్స్ ఏమైనా కమ్యూనిటీ బిల్డింగ్స్ ఏమైనా కావాలా, లేకపోతే మన స్కూల్ బిల్డింగ్ ఏమైనా రిపేర్లో ఉందా, లేకపోతే ఇంకా రకరకాల ఏ ఇష్యూస్ ఉన్నా సరే కానీ ఆ ఆ గ్రామ సభలో మనం ఆమోదింప చేసుకొని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని మనం గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తాము. రీసెంట్గా వచ్చిందన్నారు ఇప్పుడు సెక్రటరీ మేడం గారు, నాకు కూడా తెలియదు. మన ఆది కర్మయోగులు మన రెండు విలేజెస్ మనకు మనకు కూడా సెలెక్ట్ అయిందని చెప్పారు. ఆ అప్పుడు మనకు చాలా అది మంచి అవకాశం.
అవి ఏడో తారీఖున సార్, ఇది అల్లివరము సబ్బుపుట్టులో ఉందమ్మా. అల్లివరం సబ్బుపుట్టు కంపల్సరీ.
ఎప్పుడు మేడం?
నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి పంచాయతీ.
అలాగే వివిధ శాఖల నుంచి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడాను నమస్కారాలండి. మరి ఈరోజు ఇందులో భాగంగా మనకు సంక్షేమ పథకాలకు సంబంధించి మనకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి సంక్షేమ పథకాలు నాలుగేనండి. చాలా సింపుల్గా చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇవాళ ఫ్రైడే అవ్వడం వల్ల సంతకు వెళ్దాము అన్న ఉద్దేశంతో కొంతమంది వచ్చున్నారు. మరి మీరు డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి నేను ఏం ఏంటి అనేది చెప్తాను. మళ్ళీ అడుగుతున్నారు అనమాట, కొత్తవి వచ్చాయా అంటే. కొత్త పెన్షన్స్ రాగానే మేము ఇన్ఫార్మ్ చేయకుండా అయితే చేయడం జరగదు. అదంతా ఆ విషయం మీకు తెలుసు కాబట్టి, అంటే మళ్ళీ మళ్ళీ అడగకుండా ఉండడం కోసం చెప్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క గ్రామం నుంచి ఒక్కలైనా వచ్చి ఉంటారు మనకు, వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేస్తారని కోరుకుంటున్నాము. కొత్త పెన్షన్స్ రాగానే మాకు తెలియకుండా ముందే మీకు తెలుస్తుంది, ఆ విషయం మాకు తెలుసు. స్కీమ్స్ ఏదొచ్చినా మీరే మమ్మల్ని వచ్చి అడుగుతున్నారు, మేడం పలానా వచ్చిందంటే వచ్చింది, వచ్చింది చేస్తాం, అలా జరుగుతుంది కాబట్టి మీరే మాకు చెప్తారు మాకన్నా ముందే. సో దానికి సంబంధించి పెన్షన్ సంబంధించి కొత్తవైతే ఇంకా ఏమీ రాలేదు కాబట్టి వచ్చే వరకు వెయిట్ చేయండి.
పెట్టినప్పుడు మళ్ళీ పెట్టాలమ్మా, ఇది వేరు అది.
అండి మన తల్లికి వందనము ఐదు వందల అరవై తొమ్మిది మంది చిల్లర పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు మగపిల్లలు కలిసి. అందులో చాలా మందికి శాంక్షన్ అయ్యి అమౌంట్ పడ్డం అనేది జరిగింది. ఇంకా కొంతమందికి అమౌంట్ ఇంకా జమ కాలేదు. మనకు వాళ్ళ దగ్గర ఉండే ఫైనాన్షియల్ అసిస్టెంట్ బట్టి వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎలిజిబుల్ అయిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి మీ అకౌంట్ లో ఈ రోజు కాకపోయినా రేపైనా కంపల్సరీ జమ చేస్తారు కాబట్టి దాని గురించి భయపడద్దు. ఎవరైతే ఇన్ఎలిజిబుల్ అంటే రిమార్క్స్ ల్యాండ్ సంబంధించి కావచ్చు, రైస్ కార్డ్ యాడింగ్ లో లేదని చెప్పేసి వచ్చింది. చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని ఇలా రకరకాల కారణాల చేత ఆగిపోవడం అనేది జరిగింది. వాళ్ళు వాళ్ళకు కూడా గ్రీవెన్స్ మనం రైజ్ చేస్తున్నాము, వాళ్ళు కూడా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నాను.